హాయ్ అండి, నమస్తే అండి. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? మేము చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగుండాలని, బాబాగారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది వచ్చి మార్నింగ్ వ్లాగ్ మాట అండి. మార్నింగే లేవగానే ఫ్రెష్ అయిపోయి నేనైతే పిల్లలకి లంచ్ బాక్స్లు అయితే ప్రిపేర్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట అండి. ఈరోజు అయితే చికెన్ ఫ్రైడ్ రైస్ చేద్దాం కదా అనేసి ఇవి కట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట అండి. ఇది చికెన్ ఒకటి మ్యారినేట్ చేసి డీప్లో పెట్టేసాను అనమాట అండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి పీసెస్ వేపడానికి ఉంటుంది కదా అనేసి. మా పిల్లలకి చికెన్ అంటే చాలా ఇష్టం అన్నమాట అండి. మా చిన్నబాబు చికెన్ ఫ్రై అది చాలా ఇష్టంగా తింటాడు. వాడి కోసమని నేనైతే ఇలా తెప్పించి ఒక టూ త్రీ డేస్కి ఉంటుంది కదా అని మ్యారినేట్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో అయితే మట్టుకి చిన్న చిన్న బాక్స్లో వేసి అయితే మట్టుకి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట అండి. అది కొంచెం కరగడానికి టైం పడుతుంది కదా, తొందరగా ఐస్ మెల్ట్ అవ్వలేదు అన్నమాట అండి. దానికోసం అయితే నేను ఇలా కొంచెం వేడి నీళ్ళు తీసుకుని వేడి నీటిలో అయితే పెట్టుకుంటే తొందరగా కరుగుతుంది కదా అనేసి వేడి నీటిలో అయితే పెట్టాను అనమాట అండి. తర్వాత క్యారెట్, క్యాబేజ్ ఉంటే ఈ రెండే ఉన్నాయన్నమాట నా దగ్గర. ఆ రెండు అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఈలోపు ఇంకా ఐస్ అది చల్లారడానికి ఇంకా టైం పడుతుంది. అందుకోసమనే పిల్లల బట్టలు ఒకటి ఐరన్ చేయలేదు అన్నమాట అండి. సండే వాష్ చేసాక మొత్తం యూనిఫామ్స్ అన్నీ కూడా ఐరన్ చేసి పెట్టుకుంటాను. ఇదైతే ఇంక మొన్న ఖాళీ లేకండి, ఇంకా రోజంతా ధవళేశ్వరం వెళ్ళి ఎండు చేపల ఆటలతోనే సరిపోయింది నా టైం అంతా రోజంతా. అందుకోసమని ఎప్పటికప్పుడే చేసాను అనమాట. ఈ వారం అంతా కూడా ఇలాగ ఏ రోజు డ్రెస్ ఆ రోజే ఐరన్ చేసినట్టు అయిపోయింది అనమాట. తర్వాత అయితే పిల్లలకి బట్టలు అయితే ఐరన్ చేసి పక్కన పెట్టేసాను అనమాట. ఇంకా లేవలేదు. ఈరోజు అయితే మాకు కొంచెం బయటకు వెళ్ళి పని ఉందన్నమాట అండి. అందుకోసమని నేనైతే కొంచెం తొందరగానే లేచాను, ఫైవ్ థర్టీకి అలాగా లేచాను అనమాట అండి. మా వారు వాళ్ళ ఊరు వెళ్తున్నారన్నమాట. ఈరోజు అక్కడ కొంచెం పని ఉందనేసి ఊరు వెళ్తున్నారన్నమాట అండి. అయితే నేను కూడా వస్తాను సరదాగా, చాలా రోజులు అయింది కదా చూసనేసి షాప్ ఎగ్గొట్టేసాం అన్నమాట ఇద్దరం కలిసండి. ఈరోజు షాప్ ఎగ్గొట్టేసి ఇద్దరం అయితే మట్టుకి వెళ్తున్నాం అన్నమాట. వాళ్ళ ఫ్రెండ్ ఈయన కారులో వెళ్ళిపోదాం అనేసి అనుకున్నారు. కారులో వచ్చారా అనేసి అన్నారట ఆయన. నేను సరే అయితే మీరు కారులో కదా మళ్ళీ వద్దులే రానులే అంటే పర్వాలేదులేరా తెలుసు కదా నీకు కూడా తను అనేసి అంటే ఇంకా ఇద్దరం అయితే మట్టుకి కారులో అయితే వెళ్దాం అనేసి ఇంకా అనుకున్నాం అన్నమాట అండి. తర్వాత అయితే వీళ్ళకి ఇలాగా యూనిఫామ్స్ అన్నీ రెడీ చేసండి. వేరు వేరు స్కూల్ గురించి వేరు వేరు యూనిఫామ్స్ అయిపోయాయి. ఇద్దరు ఒక స్కూల్ ఉంటే ఒకటే యూనిఫామ్స్ ఉండేవి. సైజులు కూడా సేమ్ సైజులు అండి. మా పిల్లలు ఇద్దరిది కూడా ఒకటే సైజు అన్నమాట. ఇద్దరికి టూ ఇయర్స్ గ్యాప్ ఉన్నా సరే ఒకటే సైజు ఉంటాయన్నమాట డ్రెస్సులు అదినే. ఇదైతే ఇక్కడ చల్లారింది అండి, పీసెస్ విడిపోయాయి. ఇదైతే కొంచెం నేను దీన్ని ఫ్రై చేసుకోవడానికి చికెన్లో కొంచెం కార్న్ఫ్లోర్ వేసి కలిపాను అనమాట అండి. కొద్దిగా కార్న్ఫ్లోర్ వేసి కలిపి ఇలాగ చికెన్ వేపేసుకుని తర్వాత పీసెస్ చేసుకుని ఫ్రైడ్ రైస్లో కలిపేసుకోవడం అండి.
నాకు ఇది పాలు వచ్చి ముందు రోజు వస్తాయి అన్నమాట అండి. రోజు మార్నింగ్ వస్తాయి, నేను షాప్కి వెళ్ళే ముందు వస్తాయి అన్నమాట. అందుకని అవి కాచి చల్లారి ఫ్రిడ్జ్లో పెట్టి దానికి టైం పట్టేస్తుంది కదా అనేసి నేనైతే ఇంకా అలా పచ్చిపాలే బాటిల్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట అండి. మార్నింగే లేవగానే టీ పెట్టేసుకుని కొద్దిగా పాలు తీసుకుని టీ పెట్టుకుని అప్పుడు తర్వాత మిగిలిన పాలన్నీ కాచి అప్పుడు పెరుగు అది తోడు పెడతాను అనమాట అండి. ఇక్కడైతే నేను ఇవన్నీ వేపేసుకున్నాను. ఉల్లిపాయ, క్యాప్సికమ్, క్యాప్సికమ్ కాదండి అదే క్యారెట్, క్యాబేజ్ వేపేసుకుని అవి వేగాక రైస్ కూడా వేసాను. ఇంకోటి చికెన్ అయితే ఇలాగ వేపేసి పక్కన పెట్టుకుని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి వేసాను అనమాట అండి. తర్వాత టమాటా సాసు, సోయా సాసు, మిరియాల పొడి, సాల్ట్ వేసి బాగా కలిపేసుకోవడం అండి. తర్వాత అయితే ఇది ఇలా చేసి పక్కన పెట్టేసుకున్నానండి. పాలు అది బాగా చల్లారిపోయాయి అన్నమాట. పాలు కూడా కాసి పక్కన పెట్టేసుకుని కొంచెం చల్లారాక అప్పుడు ఇదైతే నేను మొన్న కుండ తీసుకున్నాను కదండి, ఆ కుండలో అయితే ఫస్ట్ టైం ఈరోజు అయితే పెరుగు తోడు పెడుతున్నాను అనమాట. బాగుందండి, పెద్దగా ఉంది కొంచెం. నా దగ్గర ఇది వరకు ఉన్న కుండ కన్నా ఇది కొంచెం పెద్దగా ఉందన్నమాట. ఇదైతే ముప్పై లీటర్ పాలు పట్టింది, పాతదైతే హాఫ్ లీటరే పట్టింది. పెరుగు ఇలాగ మే పెరుగు వేసుకున్నాక అండి పాలు కూడా వేసాక ఇలా కొంతసేపు కలిపితే అండి పెరుగు బాగా గట్టిగా తోడుకుంటుంది అన్నమాట. తర్వాత అయితే పెరుగు తోడి పక్కన పెట్టేసాక ఈ లోపు అయితే పిల్లల్ని లేపి ఫ్రెష్ చే ఫ్రెష్ అయిపోమని అనమాట. వాళ్ళైతే స్నానాలు అది చేసేసారన్నమాట పిల్లలు. పిల్లలు స్నానాలు చేసాక పిల్లలకి టిఫిన్ వేసేయడానికి అనేసి మేము కూడా ఎయిట్ థర్టీ కల్లా స్టార్ట్ అయిపోదామని కంగారు కంగారుగా ఓ పక్కన వాళ్ళకన్నీ చూస్తాం, మేము కూడా రెడీ అవుతున్నాం అన్నమాట అండి. మా పెద్దోడైతే ఈరోజైతే చికెన్ దోశ వేయమన్నాడు అన్నమాట అండి. ముందు రోజు చేసిన చికెన్ కర్రీ ఉంటే ఆ కర్రీతోటే నేనైతే ఈరోజు చికెన్ దోశ అయితే వేస్తున్నాను అనమాట అండి. ఫస్ట్ ఒక ఎగ్ వేసుకుని ఆ ఎగ్ అంతా కూడా బాగా కలిపేసుకుని అప్పుడు దాని మీద చికెన్ వేసేయడమే అన్నమాట అండి. చికెన్ వేసి ఇలాగ దోశ వేసి ఇచ్చాను అనమాట వాడికి. తర్వాత చిన్నబాబుకి కూడా వేసి ఇచ్చాను. వాడు ఎగ్ దోశ వేయమన్నాడు, చికెన్ దోశ కాకుండా ఎగ్ దోశ ఏమో వాడికి ఏమో ఎగ్ దోశ వేసి ఇచ్చాను అనమాట చిన్నబాబుకి అయితే. మేమేమో ప్లెయిన్ దోశలు వేసుకున్నాము. అందరం అయితే టిఫిన్ చేస్తుండి పిల్లలకి బాక్సులు అది కూడా అన్నీ సర్దేశాను అనమాట అండి. ఫస్ట్ అయితే చిన్నబాబుని అయితే దింపేసి వచ్చేసారు ఈయన. తర్వాత అయితే పెద్దబాబుని ఇక్కడ బస్సు ఇక్కడికే వస్తుంది కదా అనేసి మేము కలిసి బయటకు వస్తాం అన్నమాట. వాడిని బస్సు ఎక్కించేసి మేము కూడా స్టార్ట్ అవుదాం అప్పుడు అనేసి వాడిని అయితే బస్సు ఎక్కించాం అన్నమాట అండి. ఇది వచ్చి మా రాజమండ్రి ఫ్లైఓవర్ అన్నమాట అండి. మోరంపూడికి కొత్తగా ఫ్లైఓవర్ వేశారన్నమాట. ఆ ఫ్లైఓవర్ మీద అయితే మేము ఫస్ట్ టైం వెళ్తున్నాము. మేము షాప్కి అది వెళ్ళినప్పుడు ఇలాగ ఈ పక్క నుంచి వెళ్ళిపోతాం అన్నమాట, కింద నుంచి వెళ్ళిపోతాం అన్నమాట. ఈ ఫ్లైఓవర్ ఎక్కి పని ఉండదు అన్నమాట మాకు. ఇదైతే ఈరోజు ఫస్ట్ టైం అయితే ఫ్లైఓవర్ ఎక్కి వెళ్తున్నామని నేను చిన్న వీడియో తీసుకున్నాను అనమాట అండి అక్కడ.
తర్వాత వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళడానికి అనేసి ఇంకొంచెం ఎదురు బండి పెట్టేసి అప్పుడు కారు ఎక్కేసి అయితే మట్టుకి వెళ్ళిపోయాం అన్నమాట అండి. మామూలుగా మేము బండి మీద వెళ్తే టూ అవర్స్ పడుతుందండి, కారు గురించి గంటం పావులో వెళ్ళిపోయాం అన్నమాట. ఇదంతా కూడా మేము మా ఊరు వెళ్ళి ఊరు లొకేషన్లోకి దారిలో వచ్చిన దారి మాట ఇదంతా కూడా. చుట్టూ మంచి పొలాలతో అది చాలా బాగుంటుంది అన్నమాట అండి. ఇక్కడ ఎక్కువ పత్తి వేస్తారండి, పత్తి ఎక్కువ పండిస్తారన్నమాట. నాకు తెలిసి అయితే ఇక్కడ నేను ఎక్కువ చాలాసార్లు చూసినప్పుడల్లా పత్తే ఉంటుంది. ఇప్పుడైతే మొక్కజొన్న కూడా వేశారటండి. మొక్కజొన్న పత్తి కూడా బాగా కనిపిస్తుంది అన్నమాట అండి. మా ఊరు వచ్చి పిఠాపురం దగ్గర తాడిపర్తి అండి, పిఠాపురం మండలం తాడిపర్తి అన్నమాట. ఇక్కడ అపర్ణాదేవి గుడి చాలా ఫేమస్ అండి. చాలా చాలా దూరాల నుంచి వచ్చి ఇక్కడ అపర్ణ అమ్మవారికి పూజ చేయించుకుంటారన్నమాట. ఏడు మంగళవారాలు అలా మొక్కుకుని ఇక్కడ ఎక్కువ పూజలు చేయించుకుంటారు అన్నమాట. పెళ్లి కోసం ఎక్కువ చేయించుకుంటారు, ఉద్యోగం కోసం, మ్యాక్సిమం పెళ్ళిళ్ళు అవ్వడం కోసం అయితే మటుకు బాగా చేయించుకుంటారు అన్నమాట. పిల్లల కోసం అలాగా మేము కూడా పిల్లల కోసం అయితే ఇక్కడ పూజ చేయించుకున్నామండి. మేము రాజమండ్రి నుంచి వారం వారం వెళ్ళేవాళ్ళం అన్నమాట అండి. మంగళవారం మంగళవారం పూజ చేసుకుంటారన్నమాట. అపర్ణాదేవికి మంగళవారం చేస్తారన్నమాట పూజ. అలా ఏడు వారాలు అయితే మేము కూడా పూజ చేయించుకున్నాం అన్నమాట అండి. ఇది వచ్చి మా ఇల్లు మాట, మా ఇంటి దగ్గర అయితే బయట ఇలా చిన్న వీడియో తీసానమాట, అది చూపిస్తున్నాను అనమాట అండి. ఇక్కడ మా అత్తయ్యగారు మావయ్య గారు ఉండేవారు అనమాట ఇది వరకు. ఇప్పుడు మా అత్తయ్యగారు మావయ్య గారు లేరండి. తర్వాత అయితే ఇది మేము రెంట్కి ఇచ్చామన్నమాట. ఇందులో రెంట్కి ఉంటున్నారు. ఆ రెంట్కి ఉండే వాళ్ళు అయితే ఇదంతా చాలా బాగా శుభ్రం చేసుకుని ఇవన్నీ ముగ్గులు వేసుకున్నారు అన్నమాట అండి. ఆవిడ చాలా బాగున్నాయి, చాలా బాగా పెట్టుకున్నారు ముగ్గులు అది అనేసి నేను ఇలా చిన్న వీడియో క్లిప్ తీసుకున్నాను అనమాట అండి. మా ఎదురుగుంట స్థలము సేల్స్ సేల్స్కి వెళ్ళిందటండి. దానికోసం అది కొలతలు అది వేసుకుంటున్నారన్నమాట. దానికోసం అయితే మావి కూడా పేపర్స్ తీసుకుని రమ్మన్నారని వెళ్ళారన్నమాట అండి. తర్వాత అయితే ఎంత తొందరగానే అయిపోయిందన్నమాట. ఆయన ఫ్రెండ్కి ఇంకా పని ఉందనేసి మేము ఇంకా బస్సులో వచ్చేసామన్నమాట అండి. ఈ మధ్యలో ఎక్కడికి ప్రయాణాలు లేవు, చాలా రోజులు అయింది బస్సు ఎక్కేసి అనేసి అనుకున్నాం అన్నమాట. బస్సులో వెళ్ళి అంత ప్రయాణం ఏం చేయట్లేదు, ఇక్కడెక్కడ బండి మీద వెళ్ళి వచ్చేస్తున్నాం అన్నమాట. మా ఇంటి దగ్గర కరివేపాకు చెట్టు అది ఉందన్నమాట అండి. అద్దుకున్న ఆవిడ కరివేపాకు అది కోసి ఇచ్చారన్నమాట. ఈ మొక్కజొన్న పొత్తులు స్వీట్ కార్న్ అండి, వాళ్ళ పొలంలో ఏమాట అండి. వాళ్ళు మొక్కజొన్న జొ మొక్కజొన్న వేశారట, అవి ఉంటేనే ఇచ్చారన్నమాట. ఇవైతే కరివేపాకు మొక్కలండి, చిన్న చిన్ని మొక్కలు, భలే బుజ్జిగా ఉన్నాయి మొక్కలు. ఆ మొక్కలు కూడా ఇవ్వండి, మా ఆడపడుచుకి మొక్కలు అంటే ఇష్టం అనేసి తన కోసం అయితే నేను అడిగి తెచ్చాను అనమాట, వేస్తారనేసి. ఇంటికి వచ్చేటప్పటికి టూ థర్టీ అలా అయ్యిందన్నమాట అండి. తొందరగానే వచ్చేసాము. వచ్చాక అప్పుడు రైస్ పెట్టుకున్నాం అన్నమాట. మార్నింగ్ ఇంక మాకైతే వంట చేసుకోలేదు. అప్పుడు రైస్ పెట్టి పచ్చడి ఉంది, ఆవకాయ పెరుగు వేసుకుని తినేద్దామనేసి మేమైతే వేసుకుని తినేసాం అన్నమాట అండి. తర్వాత అయితే తినేసాక ఈరోజైతే ఇంకా షాప్ తీయలేదు అన్నమాట అండి. మొత్తం షాప్ అంతా డొమ్మా కొట్టేసాం ఇద్దరం కూడా. తర్వాత చిన్న బ్యాంక్ పని ఉంటే బ్యాంక్కి వెళ్ళండి, ఆ పని చూసుకుని వచ్చి పిల్లల్ని తీసుకుని అయితే మట్టుకు ఇంటికి వచ్చేసాం అన్నమాట అండి. ఈవినింగ్ అయిపోయింది. పిల్లల్ని తీసుకొచ్చి పిల్లలకి స్నాక్స్ అది చేసి పెట్టేసండి. ఇది మార్నింగ్ కంగారు కంగారుగా ఫ్రిడ్జ్లో చారు పెట్టాను అనమాట అండి. చారు పెడితే ఆ కంగారులో చారు అంతా ఫ్రిడ్జ్లో ఒలిగిపోయింది అనమాట. మొత్తం అంతా ఒలిగిపోయింది. ఇంకా సర్లే మొత్తం తీసేసి ఒకసారి మొత్తం క్లీన్ చేసుకుందాం అనేసి ఫ్రిడ్జ్ అంతా ఇంకా deep cleaning లాగా అన్నీ తీసేసాను అనమాట అండి. ఈ ఫ్రిడ్జ్లో సామాన్లు ఇవన్నీ చూసి మా వారైతే చిన్న సైజ్ స్టోర్ రూమ్లా చేసేసావు ఫ్రిడ్జ్ని అనేసి అంటున్నారు అనమాట. ఆల్రెడీ ఫ్రిడ్జ్లో పైన అయితే మన పిల్లలు పాలు పెడితే జ్యూస్ కోసమని పాలు పంపేశారనమాట. అప్పటి నుంచి టూ డేస్ బ్యాక్ నుంచి కూడా క్లీన్ చేద్దాం అనుకున్నాను. ఇంక ఇది కూడా అయ్యేటప్పటికి మొత్తం అంతా కలిపి క్లీన్ చేసుకోవాల్సి వచ్చిందన్నమాట అండి. ఇలా చారు పంపేసానని పిల్లలకి చెప్తే పిల్లలు అంటున్నారు కదా, అదే మమ్మల్ని అయితే చాలా తిట్టేసావు నువ్వు మొన్న, నువ్వు పంపేసావా ఈరోజు అని అడుగుతున్నారు అన్నమాట వాళ్ళు. అవకాశం దొరికింది కదా అని వేసేసుకుంటున్నారు వాళ్ళు నన్ను ఈరోజు. ఇలా మొత్తం అన్నీ కూడా ఇదైతే అండి ఇలాగ గ్లాసులు క్లీన్ చేసుకునేటప్పుడు స్పాంజ్ పెట్టి క్లీన్ చేసుకుంటే అండి స్క్రాచెస్ అది పడిపోకుండా ఉంటాయన్నమాట మనకి. తర్వాత నేను ఇక్కడ ఇది కొంచెం బేకింగ్ సోడా కొంచెం సబ్బు పెట్టి అయితే మట్టుకి ఇది లిక్విడ్ మాట అండి, లిక్విడ్ సర్ఫ్ లిక్విడ్ పెట్టి అయితే మట్టుకి నేను బాగా తుడిచేసాను అనమాట ఫస్ట్ అంతానే. తుడిచేసి తర్వాత తడి బట్టతో తుడిచి తర్వాత అయితే పొడి బట్టతో తుడుస్తున్నాను అనమాట. మొత్తం అంతా ఎక్కడ కూడా చెమ్మ లేకుండా మొత్తం అంతా కూడా బాగా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. తర్వాత ఇవి వచ్చి ఇవి కూడా తీ మొత్తం కాసేపు బయట నీళ్ళన్నీ వాడనిచ్చాక ఇంకా తడి ఉంది కదా అని మళ్ళీ ఒకసారి క్లాత్ పెట్టి మొత్తం తుడిచేసుకుంటున్నాను అనమాట అండి. సండే మీ ఎండ్రాయిలు ఇవన్నీ తీసుకున్నాను కదా, ఇవన్నీ డబ్బాల్లో వేసి పెట్టుకున్నాను కదండి. అవి పెట్టడానికి కూడా అసలు ఈ రెండు రోజులు బట్టి ఫ్రిడ్జ్ అసలు ఖాళీ లేదన్నమాట. అప్పుడు కూడా సర్దుదామనేసి అనుకున్నాను, ఇంకా మొత్తం ఎలాగ అయ్యింది కదా అని ఇప్పుడు సర్దుతున్నాను అనమాట అండి. నేను ఇది ఆవకాయ పచ్చడి నాకు బయట పెడితే కలర్ మారిపోతుందండి, కలర్ ఇలా రెడ్గా ఉండట్లేదు అనమాట. అందుకైతే నేను ఆవకాయ పచ్చడి కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను అనమాట అండి. ఇవైతే మాగాయకండి మామిడికాయ ముక్కలు ఎండలో వేసినాయి అన్నమాట. అవి కూడా అలాగా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచుకున్నాను అనమాట. తర్వాత ఎప్పుడన్నా కలుపుదాంలే పచ్చడి అనేసి, అందాక ఆవకాయ ఉంది కదా అని. ఇవన్నీ అయితే ఆవుకు పెడతానండి, అందుకోసమని తెప్పిస్తాను అనమాట. ఉలవలు మినుములు ఇవన్నీ కూడా ఆవుకు పెట్టడానికి అయితే నానబెట్టి ఆవుకు పెడతాను అనమాట. ఇవి కూడా లాస్ట్ టైం బయట వదిలేస్తే బాగా పురుగులు పట్టేసాయన్నమాట అండి. అందుకని ఇవి కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం అనేసి డబ్బాల్లో వేసి పెడదామంటే ప్లేస్ అంతా సరిపోవట్లేదు అనమాట. ఇది డబుల్ డోరే కానీ ఫ్రిడ్జ్ చిన్నగా ఉంటుంది అన్నమాట కొంచెం ఎక్కువ ఏం పట్టవు. ఇంకోండి మార్నింగ్ తోడు పెట్టాను కదా పెరుగు కుండలోనే, చాలా బాగా చూసారు ఎంత గట్టిగా తోడుకుందండి.
ఇదిగోండి మొత్తానికి ఫ్రిడ్జ్ అయితే ఇలాగ అన్నీ సర్దానమాట. పసుపు కుంకుమ ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను అనమాట. అవన్నీ పెట్టుకుని మొత్తం చాలా నీట్గా అయితే సర్దు సర్దుకున్నాను అనమాట. చాలా టైం పట్టింది నాకు ఇదంతా సర్దడానికి కూడా. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.